Nirudyogi Bachao, Unemployed Bachao, dear students and risk fighters of Andhra Pradesh and Telangana, warm welcome to all of you. చాలామంది నిరుద్యోగులు, ఆస్పిరెంట్స్, ఈ ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కోసం చూస్తున్నటువంటి అభ్యర్థులు ఇప్పటికి ఒక పది మంది పదిహేను మంది మెసేజ్ చేశారు, సార్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఈ ఇయర్లో ఉందా లేదా నోటిఫికేషన్, ఎగ్జాము ఉంటుందా ఉండదా అనేటువంటిది చాలామంది అడుగుతూ ఉన్నారు. ముందుగా దానికి ఆన్సర్ ఇచ్చిన తర్వాత ప్రిపరేషన్ ప్లాన్ చెప్తాను, ఎలా ప్రిపేర్ కావాలి, ఏ బుక్స్ చదవాలి. నాకున్న కాన్ఫిడెన్స్ ప్రకారము, నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఈ రెండు వేల ఇరవై ఐదు త్రీ మంత్స్ అయిపోయింది, ఇప్పుడు మనం ఫోర్త్ మంత్లో ఉన్నాం. ఫోర్త్ మంత్ ఫోర్త్ మంత్ అంటే you understand, still ఇంకొక సెవెన్ మంత్స్ అయితే ఇయర్ అయిపోతుంది, ఈ సంవత్సరం అయిపోతుంది ఇంకా సెవెన్ మంత్స్ అయితే. ఎందుకంటే ఫోర్త్ మంత్ కాబట్టి డిసెంబర్ మనం పెద్ద కన్సిడర్ చేయం. లాస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఈ సంవత్సరము ఎస్ఐ పోలీస్ నోటిఫికేషన్ ఇస్తే they can conduct only prelims exam, only prelims అంటే క్వాలిఫై పేపర్ అరవై డెబ్బై ఎనభై మార్కులు ఉంటుంది వెయిటేజ్ క్వాలిఫైకి, కానిస్టేబుల్ కైనా ఎస్ఐ అయినా గదే. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ ఎస్ఐ కానిస్టేబుల్ వస్తుందని పక్కా అని, రేపే అని, ఎల్లుండని, త్వరలో అని వేరే ఎగ్జామ్స్ రాయకుండా రైల్వే కానీ, ఎస్ఎస్సి కానీ, కోర్టు జాబులు కానీ, ఇంకా పోస్టల్ డిపార్ట్మెంట్ జాబులు కానీ, విఆర్ఓ అంటే ఇప్పుడు కొత్తగా పేరు మారుస్తుంది అది కానీ, గ్రూప్స్ కానీ, దీనికి ఏది ప్రిపేర్ కాకుండా దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. నేనేమంటున్నా అంటే అన్నిటికీ ప్రిపేర్ అవ్వండి, అన్ని ఎగ్జామ్స్కి అప్లై చేయండి. ప్రిపరేషన్లో ninety percent or eighty to ninety percent syllabus same ఉంటుంది, వెయిటేజ్లో తేడా ఉంటుంది. మీరు చదువుకున్న చదువు పనికొస్తుంది. ఇది ఫస్ట్ పాయింట్. మీరు అడగొచ్చు, ఎలా చెప్పగలుగుతారు సార్ మీరు మెయిన్స్ అంటే ఈవెంట్స్ మెయిన్స్ ఈ సంవత్సరం పెట్టరు, వచ్చే సంవత్సరం పెడతారు అని మీరు ఎట్లా చెప్పగలుగుతారంటే, మనకనున్న సమాచారం ప్రకారము మేలో జూన్లో, ఇప్పుడు ఏప్రిల్ మంత్ ఈ మంత్, మే అంటే ఇంకా ఇరవై ఐదు రోజులు ముప్పై రోజులు నోటిఫికేషన్ రావాలి. సరే మే రాకుంటే మనకు జూన్లో ఇచ్చింది అనుకుందాం. Forty five to fifty five days only applications కూడా టైం ఇస్తారు, అంటే రెండు నెలలు టైం ఇస్తారు. అప్పటికే మనం ఆగస్ట్ దాకా వెళ్ళిపోతుంది, జూలై ఆగస్టు. ఈ ఆగస్ట్ తర్వాత ఎగ్జామ్ పెడితే సెప్టెంబరో అక్టోబరో నవంబరో ఈ రెండు మూడు నెలల ఎగ్జామ్ పెడితే రిజల్ట్ వెంటనే రెండు రోజుల్లో మూడు రోజుల్లో ముప్పై గంటల్లో ఇరవై గంటల్లో రిజల్ట్ ఇవ్వరు. They take time.
అంటే ఈ సంవత్సరం ప్రిలిమ్స్ పెట్టే అవకాశం ఉంది. అది కూడా గవర్నమెంటే చెప్పాలి, నేను కాదు, ఎల్లయ్య కాదు, మల్లయ్య కాదు. ఇది only there is a possibility. వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ఈవెంట్స్ మెయిన్స్ ఉంటాయి. ఇంకొక మాట కూడా చెప్తున్నా సార్, మరి మేము ఎట్లా ప్రిపేర్ కావాలి? ఎస్, ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఎక్కడ ప్రిపేర్ కావాలి? ఇంట్లో ప్రిపేర్ కావాలి, ఊర్లో ప్రిపేర్ కావాలి, ఓన్గా ప్రిపేర్ కావాలి, సెల్ఫ్గా ప్రిపేర్ కావాలి. సార్ మరి మేము కొత్తగా ప్రిపేర్ అవుతున్నాం, ఫస్ట్ టైం ప్రిపేర్ అవుతున్నాం అంటే కోచింగ్ తీసుకోవాలి. ఆల్రెడీ కోచింగ్ తీసుకున్నాం సార్ అంటే ఇక మళ్ళీ తీసుకోవద్దు, ఇక అవే సబ్జెక్టులు. కాకపోతే ఏంటంటే గతానికి ఇప్పటికీ జనరల్ స్టడీస్ బాగా టఫ్ పెంచాడు. ఎందుకంటే రీజనింగ్ ఇరవై మూడు మార్కులు, అర్థమెటిక్ ఇరవై మూడు మార్కులు, ఇంకా నూట యాభై మార్కులు దగ్గర దగ్గర నూట నలభై నూట యాభై మార్కులు జిఎస్ పెట్టాడు. ఇది English, history, polity, geography, general science, G K, current affairs, ఇవన్నీ ఎక్కువ సిలబస్ ఇచ్చాడు. మ్యాథ్స్ బాగా తగ్గించాడు. ప్రిలిమ్స్లో మ్యాథ్స్ లేదండి, చాలా తక్కువ స్కోరు, ఇరవై మూడు ఇరవై మూడు నలభై ఐదు యాభై మార్కుల కంటే ఎక్కువ లేదు. వాడు చెప్పే సిలబస్ అంటే గవర్నమెంట్ చెప్పే సిలబస్ నేను చెప్పేది. కొందరు ఏమంటారంటే మ్యాథ్స్కు వంద మార్కులు, డెబ్బై మార్కులు కొట్టి చంపేస్తావు, అబద్ధాలు, దొంగ మాటలు. మ్యాథ్స్ లేదండి డెబ్బై మార్కులు, ఎనభై మార్కులు గవర్నమెంట్ ఎక్కడ చెప్పలేదు, ఉంటే నాకు చూపెట్టండి. ఇరవై మూడు రీజనింగ్, ఇరవై మూడు అర్థమెటిక్, ఒక మార్క్ అటు ఇటు ఉండొచ్చు అంతే. మొత్తం జనరల్ స్టడీస్కి ఇచ్చాడు, హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ వీటికి ఇచ్చాడు స్కోర్. వంద మార్కులు నూట యాభై అనేది అబద్ధం, అది అబద్ధపు మాటలు, మీరు భయపడాల్సిన అవసరం లేదు మ్యాథ్స్కి. ఇంకొక పాయింట్ చెప్తాను, మెయిన్స్లో ఎస్ఐ వాడికి ఉంటే ఉండొచ్చు, ఒక పేపర్ ఉంది, కానీ ప్రిలిమ్స్లో లేదు. ప్రిలిమ్స్ కూడా రెండు వందల మార్కులకి అరవై తెచ్చుకుంటే క్వాలిఫై ఎస్సీ ఎస్టీ. బీసీ డెబ్బై మార్కులు తెచ్చుకోవాలి, రెండు వందల క్వశ్చన్లకి డెబ్బై తెచ్చుకోవాలి. నెగిటివ్ స్కోర్ కూడా లేదు, ప్రిలిమ్స్లో లేదు, మెయిన్స్లో లేదు నెగిటివ్ స్కోర్. I repeat, రెండు వందల బిట్స్కి డెబ్బై వస్తే బీసీ మొత్తం క్వాలిఫై, ఓసీ ఎనభై తెచ్చుకోవాలి. ఇది ప్యాటర్న్. తర్వాత అది పాస్ అయిన తర్వాత, క్వాలిఫై అయిన తర్వాత నీకు ఈవెంట్స్ పెడతారు. ఈవెంట్స్లో ఎట్లాగో రన్నింగ్ బాగా తగ్గించాడు, ఫైవ్ కేఎం తీసేశాడు, త్రీ కేఎం తీసేశాడు, ఏదో one is two one is two పెట్టాడు. చాలా ఈజీ అది, మీరు కష్టపడితే వన్ మంత్. ఇది ఇంపార్టెంట్.
రెండోది, నేను ఇప్పుడు చదవద్దని చెప్పట్లేదు, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. కానీ మీ విలువైన డబ్బుల్ని హాస్టల్ పేరుతోటి, కోచింగ్ పేరుతోటి కొన్న పుస్తకాలు మళ్ళీ మళ్ళీ కొని, ఇన్ని పుస్తకాలు కొని ఆగమవ్వద్దు. మీరు వ్యవసాయం చేస్తే వ్యవసాయం చేసుకుంటూ చదవండి, హోటల్లో పని చేస్తే హోటల్లో పని చేసుకుంటూ చదవండి, ఏదన్నా ట్యూషన్ చెప్తుంటే ట్యూషన్ చెప్తూ చదవండి, ఏదన్నా బయట పార్ట్ టైం జాబ్ చేస్తే పార్ట్ టైం చేస్తూ చదవండి. ఆన్లైన్ తెలుగు పోకండి, ఆన్లైన్ చాలా డేంజరు. ఇప్పుడు ఐదు రూపాయలకు పది రూపాయలకు అందరు ఇస్తున్నారు, వంద రూపాయలు పెడితే అన్నీ వస్తున్నాయి ఆన్లైన్లో. ఆన్లైన్ అంటే పెద్ద దరిద్రము, చిత్త చెత్త చిల్లర వ్యాపారం అది. ఫ్రీగా ఇస్తే కూడా తీసుకోకండి, నేను చెప్తున్నా లైవ్లో. ఎవరైనా ఆన్లైన్ ఫ్రీగా ఇచ్చినా కూడా దాని జోలికి వెళ్ళకండి, దానివల్ల ఉన్నాయి మర్చిపోతావు నువ్వు, ఆఖరికి నీ పేరు కూడా మర్చిపోతావు. చెత్త. నీకు ధైర్యం ఉంటే కష్టపడాలనుకుంటే బుక్కులు కొనుక్కొని చదువుకో ఒక గంట సేపు. ఆన్లైన్ చూస్తే ఉన్నది మర్చిపోతావు, అదేందో మొత్తం ఆగమాగం జగన్నాథం. అఫ్కోర్స్ చాలా మందికి అర్థమైపోయింది కాబట్టి ఇప్పుడు అందరూ ఐదు వందలు వెయ్యి రూపాయలకు వంద రూపాయలకు యాభై రూపాయలకి ఇస్తున్నారు, ఎవరు తీసుకుంటలేడు, ఎవరు తీసుకుంటలేడు ఆన్లైన్. అది పరిస్థితి. నెక్స్ట్ ఆఫ్లైన్ కోచింగ్ ఏపీ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ, కరీంనగర్ అయినా నిజామాబాద్ అయినా ఆదిలాబాద్ అయినా వరంగల్ అయినా హైదరాబాద్ అయినా, మీరు ఓన్గా చదువుకునే ట్రై చేయండి ఫస్ట్. సార్ మాకు ఇంట్రెస్ట్ రావట్లేదు సార్, ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది, లాజిక్లు అర్థమైతలేవు, చదవలేకపోతున్నాం అంటే కోచింగ్ తీసుకోండి. కానీ ఎక్కడ కూడా ఫ్రీ కోచింగ్ జోలికి వెళ్ళకండి. ఒకవేళ ఫ్రీ కోచింగ్ అయినా ఎవరన్నా ఫ్రీ కోచింగ్ ఇచ్చి పదిహేను మంది పది మందిని కూర్చోబెట్టి కేర్ తీసుకుంటే అక్కడ తీసుకోండి. ముప్పై దాటిందంటే అక్కడ కోచింగ్ పోకండి. అన్నం పెట్టినా ఫ్రీగా అన్నం పెట్టినా తీసుకో వెళ్ళకండి. ఎందుకంటే వాళ్ళు బిల్లు పెడతారు గవర్నమెంట్ దగ్గర, దొంగనా కొడుకులు ఎక్కువ ఉంటారు రాష్ట్రంలో. మీ పేరు చెప్పుకొని మీ ఆధార్ కార్డు చెప్పుకొని మళ్ళీ గవర్నమెంట్ దగ్గర ఎస్సీ పేరుతోటి, ఎస్టీ పేరుతోటి, బీసీ పేరుతోటి దొంగ బిల్లులు పెట్టి అలాంటి వాళ్ళు చెప్తే నాకు వాళ్ళ పేరు చెప్పండి, వాళ్ళని బొక్కలో వేపిస్తా. దొంగ బిల్లులు పెడితే ఆడ పది మంది కూర్చుంటే ముప్పై మంది పేరు రాస్తారు, నలభై మంది కూర్చుంటే యాభై మంది పేరు రాస్తారు. ఆ కొడుకులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. వాళ్ళు సమాజానికి చీడ పురుగులు, దొంగలు. వాళ్ళు ఆ దొంగ బిల్లులు పెట్టి గవర్నమెంట్ దగ్గర డబ్బులు గుంజే వాళ్ళు నాకు టెర్రరిస్టుల కంటే ప్రమాదం ఆ చిల్లర నా కొడుకులు. మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి, ఆ కొడుకులు మొత్తం జైల్లో పెట్టిద్దాం. నేను సుమోటోగా ఖచ్చితంగా కేసు ఫైల్ చేస్తాను వాళ్ళ మీద. ఈ దొంగ బిల్లులు పెట్టి మోసం చేసేవాళ్ళు ఎవరైనా సరే, అదొక విషయం గుర్తుపెట్టుకోండి. అలాంటి ఇన్స్టిట్యూట్లో మీరు దయచేసి చెప్తున్నా, ఫ్రీ అంటే మీరు కక్కుర్తిపడి వెళ్ళకండి, ఇంటికాడ చదువుకోండి, ఫ్రెండ్స్గా కూర్చొని డిస్కస్ చేయండి, ఎగ్జామ్స్ రాయండి, ప్రాక్టీస్ చేయండి క్వశ్చన్ పేపర్. లేదు సార్ మేము ఇన్స్టిట్యూట్కి వెళ్తామంటే నేను అట్లా కూడా చెప్తున్నా, వెళ్ళే వాళ్ళు వెళ్ళండి. మంచి సంస్థ అంటే ఈరోజు చెప్పడం కష్టం, అన్ని మంచి అని చెప్తారు. మాదే సూపర్ అంటాడు, మాదే కెవ్వు కేక అంటాడు, మాదే నెంబర్ వన్ అంటాడు, అన్ని జాబులు మాకే వచ్చినాయి, ఇవన్నీ దొంగ మాటలే. కానీ ఏ ఇన్స్టిట్యూట్ జాబులు ఇవ్వదండి, ఏ ఇన్స్టిట్యూట్ వంద శాతం ఎవ్వడు కోచింగ్ ఇవ్వడండి దేశంలో. కాకపోతే ఏంటంటే మీకు ఇంట్రెస్ట్ రావాలి, చదువు మీద ఇంట్రెస్ట్ పెరగాలంటే తక్కువ మంది కూర్చునే సంస్థ, అంటే ఇరవై మంది, ముప్పై మంది, సరే కొంతమంది ముప్పై ఐదు మంది, నలభై దాటిందంటే నీ పని గోవిందా. ముప్పై మంది లోపు కూర్చుంటే గ్రూప్స్ అయినా, రైల్వే జాబ్స్ అయినా, ఎస్ఐ కానిస్టేబుల్ అయినా, ఎనీ గవర్నమెంట్ ఎగ్జామ్ నలభై దాటితే ఇక నువ్వు నీ బతుకు ఆగమాగం జగన్నాథం. అక్కడ ఆ డిసిప్లిన్ ఉండదు, ఎగ్జామ్ ప్రిపరేషన్ కరెక్ట్ ఉండదు, ఎంతసేపు లాభాలు నష్టాలు ఆ కథ నేను మాట్లాడ బాగుండదు లైవ్లా, పర్సనల్గా మాట్లాడతా కావాలంటే ఫోన్ చేస్తే. మీరు మాత్రం అలాంటి ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకోవద్దు, డైరెక్ట్ ఇంట్లో కూర్చొని చదువుకోండి, ఇంట్లో కూర్చొని చదువుకోండి. ఎక్కువ మంది కూర్చునంటే కథం బంద్ చేయండి. ఇక ఫస్ట్ మీరు అడగాలి, క్లాస్ రూమ్ చూపెట్టు, ఎంతమంది ఉన్నారు క్లాస్లో, ముప్పై దాటితే నా ఫీజు నాకు ఇస్తావా, నా లేకుంటే నలభై దాటితే నా ఫీజు నాకు అడగండి. డెబ్బై ఎనభై కూర్చోబెడితే నేను నా డబ్బులు నాకు ఇవ్వాలి, నాకేం అవసరం. వాళ్ళు ఏమంటారంటే ఎంతమంది నీకెందుకంటారు, అదే కావాలి. జాబ్ వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళే ఎక్కువ ఉంటారు. నాలుగైదు ఫోటోలు పెట్టి ఇవి జాబులు నాకు వచ్చినాయి, మరి రాని నువ్వు ఎంతమంది కోచింగ్ ఇచ్చినావు? రెండు వేల మంది కోచింగ్ ఇచ్చి పది మందికి జాబులా? Zero point zero five percent నీ పర్సంటేజ్. ఇదా మన బతుకులు. స్టడీ హాల్ కూడా ఏముందండి, స్టడీ హాల్ కూడా బంద్ చేయండి, చెట్ల కింద చదువుకోండి, టెంపుల్ కూర్చొని చదువుకోండి, చర్చిలో చదువుకోండి, మీ ఇంట్లో చదువుకోండి. ఏంది ఆ దరిద్రం? ఆ చీరలో కూర్చొని నిద్రపోవుడు, ఆ సాంగులు పెట్టుకొని అదో పిచ్చిలోకం అయిపోయింది. అది పెద్ద దరిద్రమైన స్టడీ హాల్స్ కూడా. ఏం చదువుతున్నాండి స్టడీ హాల్? లైబ్రరీ చదువుకోండి. ప్రతి హైదరాబాద్లో ప్రతి టౌన్లో ఒక ఏరియాలో లైబ్రరీ ఉంటాయి ఫ్రీగా, బ్రహ్మాండంగా ఉంటాయి లైబ్రరీలు, అలా చదువుకోండి, రాణిస్తారు. మీరు పోయి రిక్వెస్ట్ చేసుకోవాలి, లోకల్ దానిలో ఒకటి పోయి చదువుకొని రావాలి, టైం ఉంటుంది అది. ఈ స్టడీ హాల్లో పోతే నిద్ర వస్తుందండి, ఫ్యాన్ వేస్తాడు, అది పెద్ద దరిద్రం అది కూడా. లైవ్లో కొంతమంది కామెంట్ చేస్తారు, వాటి రిప్లై చూస్తా. మహమ్మద్ అలీ, జేఎల్ఎం నోటిఫికేషన్ ఇప్పుడు ఎప్పుడు సార్? అది ఇన్ఫర్మేషన్ ఇంకా పూర్తి రాలని వస్తుంది. Thank you so much Mohammed Ali. Neti Rakesh sir, మంత్కు పదమూడు వందలు స్టడీ హాల్ ఉంటున్నారు, పోవాలా వద్దా? వద్దు, చదువుకో, ఇంట్లో చదువుకో. ఎప్పుడు వస్తారు? ఎయిట్ మంత్స్ నుండి చదువు చెప్తున్నా. ఈ ఇయర్లో నోటిఫికేషన్ వస్తే వచ్చినా కూడా ప్రిలిమ్స్ మాత్రమే ఉంటుంది, ఎస్ఐ కానిస్టేబుల్. ఇక గ్రూప్స్ గురించి సపరేట్ వీడియో చేస్తా. ఇంకా లైవ్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తా. కాకపోతే ఈ లైవ్లో వేరే ఇన్స్టిట్యూట్ పేర్లు కానీ వ్యక్తుల పేర్లు కానీ పెట్టకండి, నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టండి. ఎవడన్నా మోసం చేస్తే వాళ్ళ సంగతి చెప్తా. డబ్బులు తీసుకుని ఫ్రీ కోచింగ్ అని వందలాది మంది కూర్చోబెట్టినా వాళ్ళందరినీ నేను లైవ్లో చూపిస్తా, అట్లేం భయం లేదు. కానీ ఏంటంటే మనకు ఒక సంస్కారం ఏంటంటే గ్రూప్లో లైవ్లో ఎప్పుడే కరెక్ట్ కాదు. మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎవరి చేతిలో మోసపోవద్దు. మోసపోతే మీ తప్పే, అన్ని తెలుసుకునే పోవాలి. రాజు, నాగార్జున, ఏజ్ రిలాక్సేషన్ కంపల్సరీ ఉంటుంది నాన్న, అలా అనుమానమే లేదు. లాస్ట్ ఇయర్ లాగానే ఉంటుంది ఏజ్ రిలాక్సేషన్, అదేం తగ్గారు. సరే, లైవ్లో ముప్పై మంది ఉన్నారు, రైట్.
ఒక విషయం చెప్పడం మర్చిపోయినా అది కదా, లా సెట్ పడ్డది నా ఎగ్జామ్, లా ఎగ్జామ్ పదిహేను తారీఖు లాస్ట్ డేట్ ఈ మంతే. మీరు ఎవరైనా చేయాలనుకుంటే లా చేసుకుంటే అప్లై చేసుకోండి. ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయండి, ఏమైతుందంటే ఆరు వందల రూపాయల ఫీజు, దానికి కోచింగ్ కూడా అవసరం లేదు. వన్ మంత్ కష్టపడితే అయిపోయా. లా చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లా సెట్ చేయండి. దాన్ని ఏమంటారు, ఎంసెట్ కాదు, ఐసెట్, ఎంబీఏ చేయాలనుకుంటే ఐసెట్లో రాయండి. కొన్ని టైం వేస్ట్ చేసుకోకండి, ఉత్తగా ఉండకండి. నేను చెప్తున్నా లా సెట్ అయితే చాలా ఈజీ అండి. వన్ మంత్ కోచింగ్, మూడే సబ్జెక్టులు. ఆ పాలిటీ ఉంటుంది, ఆప్టిట్యూడ్, లా ఆప్టిట్యూడ్, మ్యాథ్స్ కాదు, polity, G K, current affairs, reasoning, అంతే. నూట ఇరవై మార్కుల పేపరు, నెగిటివ్ మార్కులు లేదు, ఏం లేదు. రాయండి. మీకు ఇబ్బంది అనిపిస్తే నేను సపోర్ట్ చేస్తాను. ఇన్స్టిట్యూట్లో నేతాజీ స్టడీ సర్కిల్లో క్లాసులు చెప్తా, బుక్స్ ఇస్తాం, ఫ్రీ ఏం కాదండి, కానీ తక్కువ మంది. లేదంటే మీరు ఆన్లైన్లో చదువుకోండి. ఆన్లైన్లో కూడా చెప్తున్నారు కదా, అలాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్కి ఓన్లీ ఐడియా కోసమే, మొత్తం కాదు. చదువుకోవాలి బుక్స్ మీరు అది కూడా. ఈ ఆన్లైన్ ఎందుకు చెప్తా అంటే ఎవరైనా హ్యాండిక్యాప్డ్ వాళ్ళు, రాలేని వాళ్ళు, గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు తప్పదు కాబట్టి వైఫ్ వాళ్ళు ఏమంటారు ఫ్యామిలీ మెంబర్స్కి ఇక వాళ్ళకి ఏదో టైం పాస్కి ఇస్తారు కదా ఆన్లైన్, అది పెద్ద వచ్చేది కాదు, పోయేది కాదు. ఏం కాదు నాన్న వెంకటేష్, గ్రౌండ్కి ఎఫెక్ట్ కాదు, ఏం కాదు. ఈవెంట్స్ ఉన్నా కూడా తీసేయచ్చు, ఇంకా ఒకటే పెట్టొచ్చు ఈవెంట్ నాకు తెలిసి. వస్తున్నా కూడా తగ్గిస్తావు ఈవెంట్స్. ఫైవ్ కేమ్ బాయ్, three came by, two came by, మొత్తం పోయింది. అలా ఏముంది ఈవెంట్స్ చెత్త. ఎవరి అభిప్రాయం నాది నాది నాన్న, ఇది జగదీషు. కొంతమంది చెప్తున్నారు, ఇక వాళ్ళ అభిప్రాయం వాళ్ళకే తెలియాలి. ఎవరు చెప్పారు మరి అది. వన్ ఇయర్లో నోటిఫై అయిపోతుంది, ఎగ్జామ్ అయిపోతుంది, జాబ్ వస్తుంది, శాలరీ వస్తుంది, ఇల్లు కట్టుకో, జాబ్ కట్టుకో, పెళ్లి చేసుకో. ఇవన్నీ చెప్పడానికి వినడానికి మంచిగా ఉంటాయి నాన్న. రియల్ లైఫ్ వేరే ఉంటుంది నాన్న. ఈ కొంతమంది మస్తు చెప్తారన్న ముచ్చట, ఆ ముచ్చట చెప్పిన రూపాయి కూడా చాయ్ కూడా దాపేయడు. Including me also, I'm not exception. చెప్పేటోడు మస్తు చెప్తారు ముచ్చట. అది మనకి ఎంతవరకు అవసరమో మనం తెలుసుకోవాలి, మనకు ఉపయోగపడుతుందా, వీడు చెప్పేది నిజమా కాదా, వీడు చెప్పేది దొంగ మాటలా, ఏదో ఒక కండిషన్ పెడతారు. కండిషన్, ఆ కండిషన్ పెట్టి మిమ్మల్ని మోసం చేస్తారు. ఉన్న టైం అయిపోతుంది, జీవితం ఆగమైపోతుంది. ఏముందల్లా చిల్లర వ్యాపారం అంతా. మనం మోసపోవద్దు. అప్పుడప్పుడు రావా మనకి మెసేజ్, ఈ మెసేజ్ ముగ్గురు పంపి నీకు గుడ్ న్యూస్ ఉంటుంది, నీ బొంద వస్తుంది గుడ్ న్యూస్, అన్ని అబద్ధాలే. మనకు అప్పుడప్పుడు వాట్సాప్లో పంపిస్తారు, ఈ మెసేజ్ ముగ్గురు ఫార్వర్డ్ చేయి, ఐదు మంది ఫార్వర్డ్ చేయి. బుద్ధి ఉండాలి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒకడేమో ఈ మెసేజ్ మీద క్లిక్ క్లిక్ చేయి, లింక్ మీద క్లిక్ చేయి, ఆ క్లిక్ చేస్తే నీకు యాభై రూపాయలు వస్తుంది, వంద రూపాయలు బ్యాలెన్స్ వస్తుంది. ఏడొస్తుంది బ్యాలెన్స్? అవన్నీ చిల్లర వ్యాపారం. తప్పకుండా Raju, you come to institute, I support you. ఉంటారండి ఐపీఓ కూడా, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉంటుంది.
So friends, thank you so much. నేను కొత్తగా ఇప్పుడే లైవ్కి వచ్చిన వాళ్ళు మళ్ళీ వీడియో చూడండి బ్యాక్, మీకు అర్థమవుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, కానీ చదువుతూ ఉండండి, డబ్బులు వృధా చేయకండి, ఎవరు నమ్మని మోసపోకండి. Wish you all the best. ఉంది నాన్న మీ దగ్గర, మా దగ్గర ఆన్లైన్ ఉంది నాన్న, బట్ ఫస్ట్ ప్రయారిటీ ఆఫ్లైన్కే ఇవ్వండి. We have online ఉంది కదా యాప్, చెక్ చేయండి, శ్రీ నేతాజీ యాప్ తెలుసు కదా నాన్న మీకు. మీకు అది ఓపెన్ చేయండి, అన్ని వంద రూపాయలు, తొంభై రూపాయలు, ఎనభై రూపాయలు ఉంటాయి మన దగ్గర. అది కూడా ఎవరు తీసుకుంటలేడు, ఎందుకంటే ఎక్కువ అయిపోయింది కాంపిటీషన్. ప్లే స్టోర్లో శ్రీ నేతాజీ అని టైప్ చేయండి, అందులో గ్రూప్ టూ ఉంటుంది, ఎస్ఐ కానిస్టేబుల్ ఉంటుంది, లాస్ట్ కూడా ఉంటుంది. అందులో app Shri Netaji app play స్టోర్లో శ్రీ నేతాజీ అదే సింబల్ ఉంటుంది, శ్రీ నేతాజీ స్పెల్లింగ్ అదే ఉంది అక్కడ అని టైప్ చేయండి. తప్పకుండా అది కలవండి. తెలంగాణ ఎస్ఐ పోస్ట్ ఉండి ఉండొచ్చు, అది కన్ఫర్మ్ కాలేదమ్మా, ఇంకా టైం పడుతుంది. తప్పకుండా ఎస్ఐ కానిస్టేబుల్ నెగిటివ్ మార్క్స్ ఉండదు, ఛాన్సే లేదు. తప్పకుండా. ఇక లా క్వాలిఫికేషన్ రెండే క్వాలిఫికేషన్, ఇంటర్ డిగ్రీ. ఇంటర్ అయితే ఫైవ్ ఇయర్స్ చేయాలి, డిగ్రీ అయితే త్రీ ఇయర్స్. లాకి క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్, వాళ్ళు ఫైవ్ ఇయర్స్ లా చేయాలి, డిగ్రీ ఉంటే three years law, exam same syllabus. After inter five years. Mallikarjun, thank you so much నాన్న. చలో చాలా టైం పడుతున్నా, నాకు బాగా హెడేక్ ఉంది. I have one tea, tea తాగి మళ్ళీ లైవ్కి వస్తే వస్తా వీలైతే. మర్చిపోయినా, రేపు జగ్జీవన్ రావు ఫేమస్ పర్సన్ యొక్క బర్త్డే కాబట్టి my best wishes, the great personality in India. తర్వాత సండే శ్రీరామనవమి ఉంది, శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ మనస్ఫూర్తిగా. Wish all the best. తప్పకుండా మోటివేట్ చెప్పండి సార్, చెప్తా, వస్తా, ఇప్పుడు రోజు లైవ్కి వస్తా, మాట్లాడదాం. జై హింద్, జై శ్రీ నేతాజీ.